ఈరోజు భగవద్గీతలో జ్ఞాన షట్కంలో పదిహేనవ అధ్యాయమైన పురుషోత్తమ ప్రాప్తి యోగ నిష్ఠలో తరించబోతున్నాం. ఇత పూర్వ అధ్యాయమైన పద్నాలుగో అధ్యాయం ఏమిటి? గుణత్రయ విభాగ యోగము. ఈ గుణత్రయ విభాగ యోగం సారాంశమంతా త్రిగుణాలంటే ఏమిటి, ఈ సత్వరజస్తమో గుణాలని అధిగమించి పరమాత్ముడి అనుగ్రహం అనుగ్రహానికి పాత్రులము కావడం ఎలా, వాటిని అధిగమించకపోతే ఈ మానవ ప్రవృత్తి, మానవ జీవితం ఎలా ఉంటుంది, ఎన్ని ఎమోషన్స్కి గురి కావాల్సి వస్తుంది, ఆయా మనస్తత్వాల ప్రవర్తన కారణంగా సమాజం ఈ ప్రవర్తనకి ఎలా ఎదుర్కోవలసి వస్తుంది, లేదా ఆశీర్వదించవలసి వస్తుంది, లేదా ఆనందించవలసి వస్తుంది, లేదా బాధపడవలసి వస్తుంది. దీని ప్రభావాలని, వాటి స్వరూప స్వభావాలని పరమాత్మ వివరించే ప్రయత్నం చేస్తూ దానికి తదుపరి మెట్టు వైపుకి సకల మానవాళిని తీసుకువెళ్ళే ప్రయత్నం చేస్తున్నాడు. ఇది పురుషోత్తమ ప్రాప్తి యోగము. పురుషోత్తముడంటే పరమాత్మ. వేదంలో కూడా ప్రసిద్ధిగాంచిన పరమాత్మ, వేదమునందు ప్రసిద్ధిగాంచిన పరమాత్మ, లోకమునందు ప్రసిద్ధిగాంచిన పరమాత్మ, పరమోత్కృష్టమైన బ్రహ్మపదము మనుషులు సకల మానవాళి చేరవలసిన స్థానంలో ఉన్న పరమాత్మ, ఆయన్ని ఎలా చేరుకోవాలి, ఆయన్ని ప్రాప్తింప చేసుకోవడం ఎలా అనేది ఈ అధ్యాయంలో వివరిస్తాడు. కాబట్టి పురుషోత్తముడంటే పరమాత్మ, ఆయన్ని ప్రాప్తింపజేసుకునే విధానం వివరించబడి ఉండటం వల్ల ఈ అధ్యాయానికి పురుషోత్తమ ప్రాప్తి యోగం అని ఆ పేరు వచ్చింది. ఇందులో ప్రధానంగా ఉన్న నాలుగు అంశాలు ఏమిటంటే, ఒకటి సంసార వృక్ష వర్ణనము. ఒక వృక్షాన్ని సంసార వృక్షంగా పోల్చుతూ, పేర్కొంటూ, ఉదహరిస్తూ ఆ వృక్షాన్ని వర్ణించే ప్రయత్నం చేశాడు పరమాత్మ. తద్వారా భగవత్ ప్రాప్తికి ఉపాయం ఏమిటో చెప్పాడు. ఆయన్ని చేరుకోవడానికి సులభమైన ఉపాయం ఏమిటో చెప్పాడు. ఇది ఆయనకి సులభంగానే ఉంటుంది, మనం ఆచరించడం ఎంత కష్టమో కానీ ఆచరణకి ఖచ్చితంగా సాధ్యమే. అది ఆ కష్టపడి పరీక్ష రాస్తే ర్యాంక్ ఎలా వస్తుందో, ఇష్టపడి చదవటం వల్ల, మనం అలా పరీక్ష రాయడం వల్ల, ఇష్టపడి చదవటం అంటే త్రికరణ శుద్ధిగా చదవడం అని అర్థం. కష్టపడి చదవటం అంటే ఎవరి కోసమో చదవటం, మార్కుల కోసం చదవటం, ఫెయిల్ అవుతామేమోననే భయంతో చదవటం, తల్లిదండ్రులు ఏమన్నా అనుకుంటారనే భయంతో చదవటం, చుట్టుపక్కల పిల్లల మధ్యలో మనకి మన మన సహాధ్యాయుల మధ్యలో మన పరువు పోతుందేమో అనుకుంటూ చదవటం, లేదా ఇలా పాస్ అయితే మనకి ఉద్యోగం వస్తుందేమోననే లౌకికమైన కాంక్షతో చదవటం, ఇవన్నీ చదువులు కాదు. పరమాత్మ ఏం చెప్తాడంటే ఏ పని చేసినా ఏ పని చేసినా త్రికరణ శుద్ధిగా చేయమని చెప్తాడు. ఫలితం నీ చేతుల్లో లేని ఫలితం ఏ పరమాత్మ అయితే ఫలితం ఇస్తున్నాడో ఆ పరమాత్మకి వదిలిపెట్టి పని చేయమని చెప్తాడు. అలాగే భవబంధాలకి అంటే అటాచ్మెంట్స్కి లోను కాకుండా నిస్వార్థంగా పనిచేయమని చెప్తాడు, క్రియేటివ్గా పనిచేయమని చెప్తాడు. యోగ కర్మసు కౌశలం అంటే పనిలో కర్మాచరణలో నైపుణ్యమే యోగం అని చెప్తాడు. వంద మందికి పనిస్తే ఒకడు మాత్రం అద్భుతంగా చేస్తాడు, చాలా క్రియేటివ్గా, మిగతా తొంభై తొమ్మిది మంది ఏదో చేయాలి కాబట్టి చేస్తాడు. అట్లా క్రియేటివ్గా చేసే మార్గంలో ప్రతి ఒక్కరిని ప్రవేశపెట్టేందుకు స్ఫూర్తినిస్తాడు పరమాత్మ అడుగడుగునా. ఇది నువ్వు మాత్రమే చేయగలవు, నువ్వు మాత్రమే చేయగలవు అర్జునుడితో చెప్తాడు. కాబట్టి ఎందుకు why Krishna has been called as personality development manager, ఎందుకు వ్యక్తిత్వ వికాస నిపుడు నిపుణుడిగా మేనేజ్మెంట్ మేనేజ్మెంట్ థీరీ ప్రపంచానికి అందించిన మేనేజ్మెంట్ గురువుగా ప్రపంచం అలా పిలుస్తోంది. కాబట్టి అలాంటి పరమాత్మ ఇలా ఎందుకు మాట్లాడతాడంటే అంత అద్భుతంగా మాట్లాడేవాడు ఉండడు, అంత అద్భుతంగా స్ఫూర్తినిచ్చేవాడు ఉండడు, అంత అద్భుతంగా జ్ఞానాన్ని లోతుల్లోకి తీసుకువెళ్ళి చర్చించి, కాబట్టి సహేతుకంగా, అందుకనే సహేతుకంగా మాట్లాడగలడు కాబట్టే, సహేతుకంగా కన్విన్సింగ్గా మాట్లాడగలడు కాబట్టే అర్జునుడు కృష్ణుడు పక్కన తత్సమానుడైన అర్జునుడు, వాళ్ళు నరనారాయణులు కావచ్చు కానీ సఖేతి మత్వా ప్రసభం యదుక్తం హే కృష్ణ హే యాదవ హే సఖేతి అని అర్జునుడు ఆయన పాదాల మీద పడి కన్నీళ్లతో వేడుకున్న వేడుకున్నట్టుగా కృష్ణుడికి ఫ్రెండ్ అన్నాడు. నువ్వు నా ఫ్రెండ్విరా, అది కాక నీకు ఇంకో గొప్ప క్వాలిఫికేషన్ ఉంది, నువ్వు నా భక్తుడు కూడా, అందుకని నీకింత చెప్తున్నాను అంటే కృష్ణుడితో ఫ్రెండ్ అని అనిపించుకున్నాడంటే తత్సమానుడైతే తప్ప తన కింద వాడైతే ఫ్రెండ్ ఆవడగా.
ఆ జ్ఞానం లేని వాడితో ఫ్రెండ్షిప్ చేయడుగా. కాబట్టి అంత జ్ఞానము అర్జునుడికి ఉంది. అయితే తాత్కాలికమైన అక్షౌహిణుల సైన్యం, పద్దెనిమిది లక్షల అక్షౌహిణులు, పద్దెనిమిది అక్షౌహిణుల సైన్యం మధ్యలో నిలబడి తాత్కాలికమైన మోహానికి గురి అయిన అర్జునుడిలో తను జ్ఞానాన్ని ప్రబోధించడం ద్వారా, భగవద్గీత ద్వారా కర్తవ్య బోధని అర్జునుడికి అందించడం ద్వారా తన స్వాభావిక ప్రవృత్తిని పునరుద్ధరింపచేసి తన ధర్మాన్ని అతనికి గుర్తు చేయడం ద్వారా ధర్మాన్ని స్థాపించాలని కృష్ణుడు చేసిన ప్రయత్నం పేరే భగవద్గీతోపదేశము. కాబట్టి ఈ జీవాత్మను గురించిన వివరణ ఈ అధ్యాయంలో ప్రధానాంశంగా చెప్తాడు. అలాగే భగవంతుడి అస్తిత్వాన్ని మనం ఇత పూర్వం మనం పేర్కొన్నట్టుగా ఇందులో సోదాహరణంగా కూడా చెప్తాడు. భగవంతుడి అస్తిత్వం, అతని ప్రభావం గురించి పరమాత్మ వర్ణిస్తాడు. క్షర అక్షర పురుషులని పురుషోత్తమును గూర్చి వివరిస్తాడు. ఇవి ఈ అధ్యాయంలోని ప్రధానమైన అంశాలు. ఇప్పుడు మనం పురుషోత్తమ ప్రాప్తి యోగంలోకి మనం వెళ్ళబోతున్నాం. పరమాత్మ అంటున్నాడు, ఊర్ధ్వమూల మధశాఖం ఊర్ధ్వమూల మధశాఖం అశ్వత్థం ప్రాహురవ్యయం ఛందాంసి యస్య పర్ణాని యస్తం వేద స వేదవిత్. అర్జున అని చెప్తూ బ్రహ్మమే మూలముగా మహదహంకారాదులు కొమ్మలుగా గల అశ్వత్థ వృక్షము అనాది అయినది. అట్టి సంసార వృక్షానికి వేదములు ఆకులు వంటివి. అట్టి దానిని అట్టి వేదముల సారాంశము నెరింగినవాడే వేదార్థ సారమెరింగినవాడు అని భావిస్తున్నానన్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. అంటే ఇక్కడ చూడండి, బ్రహ్మమే మూలముగా మహదహంకారాదులు, నేను అనే అటాచ్మెంట్, నేను అనే అహంకారం, నాది అనే మమకారం, ఈ రెండు కొమ్మలుగా గల అశ్వత్థ వృక్షం. అంటే చూడండి, ఈ సంసార వృక్షాన్ని, సంసారం అంటే ఏమిటి? పుట్టడం పోవడం, పుట్టడం పోవడం. సో ఈ సంసార కోరికలతో కూడిన ప్రయాణం, ఈ సంసార ప్రవృత్తిని, ఈ సంసార ప్రవృత్తి గల ఈ శరీరాన్ని, ఈ దేహాన్ని అశ్వత్థ వృక్షంతో పోల్చాడు పరమాత్మ. అశ్వత్థ వృక్షం అంటే ఏమిటి? రావి చెట్టు. అశ్వత్థము అంటే ఏమిటి?
రావి చెట్టు.
రావి చెట్టు.
ఈ రావి చెట్టుతో పోల్చాడు. బ్రహ్మమే మూలముగా మహదహంకారాదులు కొమ్మలుగా గల అశ్వత్థ వృక్షము అనాది అయినది. అలాంటి వృక్షానికి వేదాలు ఆకులు వంటివి. అట్టి దాని నెరింగినవాడే వేదార్థసారం ఎరింగినవాడు. అంటే మనకుండే ఈ సంసార వృక్షానికి వేదాలు ఆకుల్లాగా ప్రకాశిస్తున్నప్పుడు అసలు ఆ వేదం ఏమిటి, దాని పరమార్థం ఏమిటి, అది ఏం చెప్తోంది, ఈ చిన్న చిన్నవి మీరు చాలా గుర్తుపెట్టుకోండి. వేదం చదివేంత అవకాశం లేనప్పుడు, వేదం చదివే అవకాశం ఉన్నా మనం చేతికి వాచి చూసుకుంటున్నప్పుడు దాని సారాంశం అంతా చాలా సంక్షిప్తంగా ఉపనిషత్తుల రూపంలో చాలా పుస్తకాలు మార్కెట్లో అవైలబుల్గా ఉన్నాయి. చిన్న చిన్న పుస్తకాలు చాలా సరళమైన భాషలో. మీరు రామకృష్ణ మఠకు వెళ్ళండి, మొత్తం మీకు దాదాపుగా పది పది పదిహేను ఉపనిషత్తులు అన్నీ మనకి అందుబాటులో ఉన్నాయి, చిన్న పుస్తకాలు. అసలు అందులో ఏముందో ఒక్కసారి తొంగి చూడడానికి ప్రయత్నించండి. శ్రీవేద భారతి అని ఒక అత్యద్భుతమైన సంస్థ ఉంది, మా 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 గురువర్యులు స్థాపించింది, డాక్టర్ ఆర్విఎస్ఎస్ అవధానులు గారు. వారు ప్రింట్ చేశారు వేదాల్ని సరిగ్గా. మొత్తం మొత్తం ఉపనిషత్తుల సారాంశం అంతా ఐదు పుస్తకాలలో, చిన్న చిన్న పుస్తకాలు. అవి చదివి నేను ఎంత స్ఫూర్తి పొందానంటే, అంటే ఇవన్నీ అసలు ఎవరి జనాలకు అందుబాటులో ఉండవు, ఇవేవో చాలా హయ్యర్ ఫ్రీక్వెన్సీ నాలెడ్జ్కి సంబంధించినవి, అంత మనకు చదివినా కూడా అర్థం కావు అనుకునేవాడిని. అలాంటి దశలో ఆ పుస్తకాలు చదువుతున్నప్పుడు పామర జనానికి కూడా డాక్టర్ ఆర్విఎస్ఎస్ అవధానులు గారు వేదభారతి అధ్యక్షులుగా ఉండి జనసామాన్యానికి అందుబాటులో ఉంచుతూ ఆయన ఆయన ప్రపంచానికి అందించినవి ఈ ఉపనిషత్తుల సారాంశం అంతా సంక్షిప్తంగా ప్రపంచానికి అందించారు. దయచేసి ఈ పుస్తకాలు చదవండి, రోజుకొక పేజీ రోజుకొక పేజీ. ఓహో, ఉపనిషత్తులన్నీ మన కోసమేనా? కఠోపనిషత్ అంటే మరణం తర్వాత ఏం జరుగుతుందో చెప్పాడా, మనం తెలుసుకోవాల్సిందే కదా. అలాగే తైత్తరీయ ఉపనిషత్తు, అది ఖచ్చితంగా మనం తెలుసుకోవాల్సిందే కదా. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ, ఇది తైత్తరీయ ఉపనిషత్తులో ఉంది. ఇది మనకు కావాల్సిందే కదా. అమ్మా నాన్నల్ని గౌరవించమని చెప్తున్నాడు, ఇది కావాల్సిందే కదా. ఈ పుస్తకాలన్నీ చదువుతున్నప్పుడు మనకేమనిపిస్తుందంటే, అసలు ఏదైతే జీవితానికి ఇంపార్టెంటో, ఏదైతే అతి ముఖ్యమైనవో అవన్నీ వదిలేసి మిగతావన్నీ చదువుతున్నాం అనిపిస్తోంది. సో అన్నీ చదవండి, కానీ వాటికి పునాదిగా మిగతా చదువులు, మిగతా లౌకికమైన చదువు విద్యలు ఏవైతే ఉన్నాయో అవి కేవలం ఉద్యోగానికి ధనార్జనకి మాత్రమే ఉపయోగిస్తాయి. అయితే ఆ ఉద్యోగానికి ధనార్జనకి ఉపయోగించే ఆ పుస్తకాలకి పీఠికగా పునాదిగా ఈ పుస్తకాలు చదివితే మన జ్ఞానాన్ని, మన నాలెడ్జిని, మన విద్వత్తుని, మన విద్యుత్తుని ప్రపంచానికి ఎలా ఖర్చు పెట్టాలో తెలుస్తుంది, ప్రపంచానికి ఎలా ఉపయోగించాలో తెలుస్తుంది. లేకపోతే మనిషి స్వార్థపరుడుగానే పుట్టి స్వార్థపరుడుగానే పోతాడు. చూడండి, స్వాతంత్ర్యం వచ్చిన స్వాతంత్రం వచ్చిన పదిహేను సంవత్సరాలు కూడా కాకుండా వెలుగు నీడలు అని ఒక సినిమా ఉంది. ఆ సినిమాలో ఒక పాట రాస్తాడు మహాకవి శ్రీశ్రీ. పదవీ వ్యామోహాలు, కులమత భేదాలు, భాషా ద్వేషాలు చెలరేగే నేడు, అవినీతి బంధు ప్రీతి చీకటి బజారు, అలముకొన్న నీ దేశం ఎటు దిగజారు అని రాస్తాడు. స్వార్థమీ అనర్థ కారణం, అది చంపుకొనుటే క్షేమదాయకం. ప్రతి మనిషి మరి ఒకని దోచుకొనేవాడే, ప్రతి మనిషి మరి ఒకని దోచుకొనేవాడే, తన సౌఖ్యం తన భాగ్యం చూచుకొనేవాడే. స్వార్థమీ అనర్థ కారణం, అది చంపుకొనుటే క్షేమదాయకం. పాడవోయి భారతీయుడా. ఎంత గొప్ప పాటది. అంటే స్వాతంత్రం వచ్చిన పదిహేను సంవత్సరాల లోపే దేశం అంత దారుణంగా ఉంటే ఇప్పుడు ఎంత పర్సంటేజ్ పెరిగిపోయి ఉంటుందో చూడండి. ప్రతి మనిషి మరి ఒకని దోచుకునేవాడే, తన సౌఖ్యం తన భాగ్యం చూసుకునేవాడే. అవినీతి బంధుప్రీతి చీకటి బజారు, అలముకొన్న ఈ దేశం ఎటు దిగజారు. అలాంటి స్థితి అప్పుడుంటే ఇప్పుడు ఎంత దారుణంగా ఉంది. ఆ స్థితి నుంచి మనం బయటపడాలంటే, ఆ స్థితిని ఎదుర్కోవాలంటే ఖచ్చితంగా భగవద్గీత తప్ప ప్రపంచానికి వేరే మార్గం లేదు. ప్రపంచం యాటిట్యూడ్ అంతా, మనస్తత్వం అంతా, ఆలోచన విధానం అంతా, ప్రయాణం అంతా, లక్ష్యం అంతా వీటి చుట్టూతానే ఉంది. వీటి చుట్టూతా స్వార్థం, నేను నాకు, అవతల వాడు ఏమైపోయినా పర్వాలేదు. మా ఇంటి దగ్గర ఒక కూరగాయల మార్కెట్ ఉంది. ప్రతి ప్రతి ఆదివారం ఒక కూర, ఏమంటారు, మండి అంటాం కదా మనం, కూరగాయలు కూరగాయలు అమ్మే మా సందంతా కూరగాయలు అమ్ముతారు. ఆ కూరగాయల దగ్గరికి వెళ్తే ఈ తోటకూర ఎంతమ్మా అని అడిగా. అయ్యో మిమ్మల్ని టీవీలో చూస్తుంటాను నాయన, ఈ తోటకూర దయచేసి అక్కడ తీసుకోండి, నా దగ్గర వద్దు అంది ఆవిడ. ఎందుకని అన్న, మేము ఎక్కడో ఈ ఫ్యాక్టరీలు వ్యర్థాలు మురుగుంట్లు ఉంటాయి కదా, ఆ పక్కన పండిస్తామండి, మీలాంటి వాళ్ళు ఇవి తినకూడదు నాయన, అక్కడ అది కొంచెం ఫ్రెష్గా తీసుకొస్తుంది, అక్కడ తినండి అంటోంది అమ్మాయి. అంటే ఏమిటి ప్రతి ఒక్కళ్ళు అంటే నేను ఇక్కడ కొనను ఓకే, అంటే వేరే వాళ్ళు కొని తిని చచ్చిపోతే పర్వాలేదా, అనారోగ్యం పారైతే పర్వాలేదా? అంటే నాకేమిటని కాకుండా ప్రతివాడు ఆరోగ్యంగా ఉండాలి, ప్రతివాడు క్షేమంగా ఉండాలని కదా ప్రతివాడు కాంక్షించాల్సింది. దానికి బేసిక్ నాలెడ్జ్ ఏదైతే ఉందో, పునాది విద్య, అత్యవసర విద్య ఏదైతే ఉందో ఆ విద్య భగవద్గీత. అది నేర్చుకుంటే ఇట్లాంటి వ్యాపారాలు చేయము. జీవితం అంతా డబ్బు సంపాదించడమే కాదు కదా. రేపు ఆవిడకే ఈ కూరగాయలు అమ్మే ఆవిడకే కూరగాయలు అవసరమైతే పక్క ఇంకోడెవడో ఈవిడ ప్రకటించింది, ఇంకోళ్ళెవరో ప్రకటించరు, వాళ్ళు సైలెంట్గా అమ్మేస్తారు అంతే కదా. ఇప్పుడు ఈవిడికి అవసరమైనప్పుడు ఇంకెక్కడో తీసుకుందనుకో, వాళ్ళు కూడా ఫ్యాక్టరీ వ్యర్థాల దగ్గర మురుగుంటల దగ్గర వాళ్ళు పండించారనుకో, ఇప్పుడు ఈవిడ ఆరోగ్యం ఏమైపోతుంది? ప్రపంచం దాదాపు ప్రతి వాళ్ళ ఆలోచన విధానం ఇలాగే అయిపోతే అసలు మనిషి మనిషిగా మనిషి మనిషిని ఒక మానవత్వంతో చూసే పద్ధతి ఎప్పుడు వస్తుంది, పరిస్థితి ఎప్పుడు వస్తుంది, స్థితి ఎప్పుడు కలుగుతుంది? అంటే ఖచ్చితంగా చాలా సింపుల్ లాంగ్వేజ్లో, నాన్న రేపు నీకైనా ఇదే పరిస్థితి కదా, ఇలాంటివి అమ్మకూడదు నాన్న, కాబట్టి ఈ తోటకూరలు నేను కొనను కానీ నేను నేను తినను కానీ ఇది మొత్తం కొనేస్తా, కానీ నెక్స్ట్ రేపు మీరు పెట్టేటప్పుడు ఫ్రెష్గా తీసుకురండి, ఈ మొత్తం ఈ తోటకూరల ఖరీదంతా వంద రూపాయల, ఈ వంద రూపాయలు నీ దగ్గర ఉంచు నాన్న, రేపటి నుంచి ఇలాంటివి అమ్మద్దు. కాబట్టి అవినీతి అక్రమమైన మార్గంలో ప్రయాణించకూడదని భగవద్గీత అనేక రూపంలో మనకి ప్రత్యేకంగా తోటకూర ఇట్లాంటి పరిస్థితుల్లో అమ్మ అమ్మరాదు, పొల్యూటెడ్వి అమ్మరాదు అని భగవద్గీతలో ఉండదు. ఇది చదివితే మనకేమొస్తుందంటే, ఓ ఇంత ధర్మాన్ని మాట్లాడుతున్న వాళ్ళు ఇప్పుడు నేను చేసే పని ధర్మంగా ఉందా అని ఆలోచింపజేసేంత స్ఫూర్తి భగవద్గీత ఇస్తుంది. కాబట్టి.
మా ఛానల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. H T T P S colon slash slash W W W dot YouTube dot com slash at B C S పంతొమ్మిది వందల ఇరవై.